హలో నమస్తే అందరికీ, welcome back to our channel. ఈరోజు చాలా అంటే చాలా special vlog, very organic, very natural vlog అనమాట. వనవాసాలు అని ఊర్లలో మీరు వినే ఉంటారు, చెట్ల పండుగ అని కూడా అంటారు. అంటే ఎవరెవరి పొలాలు, బాయిలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ పంట చేనుల దగ్గరనే వెళ్ళి వంటలు వండుకొని తినడం, తాగడం అదంతా జరుగుతుంది.
ఫోన్ తెచ్చినా?
ఆ ముందు కనిపించే వెహికల్స్ అన్నీ మా వాళ్ళవే అనమాట. అంటే మెయిన్ రోడ్కి కొంచెం లోపల ఉంటాయి పొలాలు అవన్నీ. సో ఈ లైన్లో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి అక్కడ వరకు కూడా అందరూ వనవాసాలకు వెళ్ళినారు. చెట్ల కిందనే వండుకొని హ్యాపీగా తిని మంచిగా ఎంజాయ్ చేస్తుర్రు ఫ్యామిలీ అందరూ. చూసిర్రు కదా, అందరు ఒకే దగ్గర ఫ్యామిలీ అంతా చుట్టాలు మొత్తం ఒక దగ్గర ఉంటే ఎంత కళగా అనిపిస్తుందో. తినడం, తాగడం, ఎవ్రీథింగ్. అంటే తెల్లారితే ఎవరి ఇంట్లలో వాళ్ళు ఉంటారు, ఎవరి తిండి వాళ్ళు తింటారు, ఎవరి తాగుడు వాళ్ళు తాగుతారు, ఎవరి సంసారాలు వాళ్ళకు ఉంటాయి.
ఇగో మా అమ్మ.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అమ్మ, అత్తమ్మ.
యాక్చువల్లీ వాటర్ ఉండే, బట్ హ్యాండ్ వాష్కి కొంచెం వాటర్ తక్కువ అయినాయి. సో బాబాయ్ వెళ్ళి తీసుకెళ్ళిండు. బాబాయ్ అంటే మా వైఫ్ వాళ్ళ మేనమామ అనమాట. నాకు బాబాయ్ కదా ఆబ్వియస్గా.
ఇగో, ఇటు దింపిండు. చెయ్యి పెట్టిండు, దింపిండు.
ఇక ఆల్రెడీ ఇక్కడ ఫోటోషూట్స్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. బాబాయ్ తీస్తుండు, మా వదిన ఇంకా అత్తమ్మ ఇద్దరు ఫొటోస్ దిగు. తినడం స్టార్ట్ చేసినాం. ఇక చుట్టూ పొలాలు, చాలా పచ్చదనం, ప్రశాంతంగా చెట్టు కింద కూర్చొని హ్యాపీగా నాన్ వెజ్ తినుకుంటూ కూర్చుంటే ఎంత హాయిగా ఉంటుందో, స్వర్గమే. అంటే ఎంతున్నా రూమ్లల్లా, ఇంట్లల్లా కూర్చొని తినుడు, ఆర్గానిక్గా ఇట్లా ఇంత పచ్చటి పొలాల మధ్యలో కూర్చొని తినడం చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరే చూడండి, ఎంత అంటే అంత గ్రీనరీ ఉంది. ఎటు చూసినా పొలాలు, చెట్లు తప్ప ఏం కనిపిస్తలేదు.
ఆల్మోస్ట్ అందరం కూర్చొని తింటున్నాం, స్టార్ట్ చేసినాం. అండ్ ఇటు సైడ్ లేడీస్ కూడా కూర్చున్నారు తినడానికి. ఓన్లీ పిన్ని తప్ప మిగతా వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. Because పిన్ని అందరికి వడ్డియాలి కాబట్టి వడ్డిస్తుంది. అండ్ నాయనమ్మ కూడా వడ్డిస్తుంది. నాయనమ్మ అంటే మా వైఫ్ వాళ్ళ అమ్మమ్మ. సో వాళ్ళిద్దరూ అందరికీ వడ్డిస్తారు కాబట్టి వాళ్ళు కూర్చోలేదు. సర్ప్రైజింగ్గా మీకు ఇది చూపిస్తున్నా, చూడొచ్చు. వనవాసాలు అంటే ఏదో నార్మల్గా గ్యాస్ పొయ్యి తీసుకొచ్చుకొని చెట్ల కింద వండుకుంటారు అనుకోకండి. చాలా న్యాచురల్గా కట్టెలు పెట్టి మరీ వండుతారు. చూసిరు కదా, mutton, sambar, bagara rice and chicken అన్నీ ఉన్నాయి. మీరు మాత్రమే లేరు.
నువ్వు ఈయనే కూర్చుంటావా అటు కూర్చుంటావా? అక్కల కల్లా ఆనే కూర్చుంటున్నాడు. ఆనే కూర్చుంటే నీకు ఆనే ఇస్తాను.
మామయ్యకి, మామయ్య, మామయ్యకి, మామయ్య ఏది జగ్గు?
వస్తుందంటే మాకి వాళ్ళు ఇప్పుడే తింటారు. ఈ మధ్య తిని మొత్తం ఏడు కాడికి మలిచి కూర్చుంది. తిండి ఎక్కువ, తిండి ఎక్కువ, దాంట్లో ఒక్క మెతుకు లేకుండా తిన్నది. సప్పుడు ఆట కూర్చుంది. మేము కక్కు వస్తుందంట, తిన్నది మొత్తం ఇప్పుడు కక్కుతుంది.
ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా?
మన తెలంగాణలో ఏ దావతైనా యాటకూర కంపల్సరీ ఉండాల్సిందే కదా. ఇక్కడ వనవాసాలకు వెళ్ళినప్పుడు కూడా మటన్ పక్కా ఉంటుంది.
ఇప్పుడే నిద్ర నుంచి లేచింది. ఈమెతే ఫోన్ వస్తుంది, ఇట్లా చూస్తుంది.
కొంచెం నాకు అన్నం అనేది తినిపించినావు అక్కడ అని అంటది. కొంచెం అక్కడ కూడా కడుగుతారు.
తుప్పులనే వాళ్ళ పెట్టింది. తుప్పులా నేనే అంట, నేనైతే పెట్టిన. నన్ను తిన్నియవా?
ఇక్కడ బాబాయ్ కాబోయే పిన్ని గురించి చెప్తుండు, వినండి.
ఏమైనా ఏదైనా
ఏం కావాల్సి వస్తే అవి తీసుకొచ్చి పెడతా. తినకపోవడం తినడం ఆమె ఇష్టం అది.
కానీ తినిపియో
నేను మాత్రం తినిపియ్యను.
లేదు లేదు, వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
నువ్వు అనుకుంటున్నావు అట్లా.
అప్పుడు అడుగుతుంది అంతా అప్పుడు అంటాడు. నేను మారిపోయినా.
తీయని నా బిడ్డ తీసుకుని తీయని, చిన్న బిడ్డ తీసుకుని తీయని, దొరసాని తీయని.
చిన్న హౌస్ ఉంటుంది.
ఇక మా తినుడు ఇదంతా ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట, మొత్తం క్లియర్.
మా బెర్రె, మా తాత. Tata, bye bye.
ఇక్కడ నేను మా వైఫ్ అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం. చెట్టు కింద ఉంటుంది అమ్మవారు. మోస్ట్లీ కోళ్ళు మేకలు ఏమైనా కోయాలనుకున్నా ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలు కానీ ఎవరన్నా ఏమైనా మొక్కులు ఉన్నా ఇక్కడే కోసి అమ్మవారికి నైవేద్యం లాగా పెట్టేసి తింటారంట. సో వనవాసాలు కాబట్టి మోస్ట్లీ చాలామంది కోసిర్రు. అండ్ అక్కడ చెట్టుకు కూడా కొన్ని కాళ్ళు అవి ఇవి కట్టేసి ఉంటాయి, కోళ్ళు అవన్నీ. సో మేమైతే ఇద్దరం వెళ్తున్నాం. మిగతా వాళ్ళు మా వాళ్ళంతా అక్కడ చెట్టు కిందనే కూర్చొని టైం పాస్ చేస్తారు అంతా కూర్చొని. నేను చెప్పిన అమ్మవారు తనే. మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. చాలా పవర్ఫుల్ అని విన్నాను. Not only పండగలు, చాలా వరకు వాళ్ళ ఫ్యామిలీస్లో ఏమన్నా ఈవెంట్స్ కానీ పెళ్ళిళ్ళు ఇలాంటివి జరిగినప్పుడు కూడా వంశాలకి అమ్మవార్లు ఉంటారు కదా, వాళ్ళకి ఇట్లా కోసి చేస్తారనమాట. ఏమన్నా కోళ్ళు మేకలు అట్లా కోసి ఉంటే ఇగో ఇక్కడ నేను చూపిస్తున్న చెట్టుకి కాళ్ళు అవన్నీ పెట్టిరని.
చలో చలో, బాయ్.
ఇక సాయంత్రం అయింది, చీకటి అయిపోతుంది. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగు. ఇది మీకు అందరికీ నచ్చిందని ఆశిస్తున్నా. ఆబ్వియస్గా నచ్చుతుంది. Thank you so much for watching. Please do subscribe.